క్రీస్తునందు ప్రియులారా, దీవెన సందేశం కొరకైన వాక్య భాగము రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం నుండి 3 వచనాల వరకు. అట్లయితే యూదునికి కలిగిన గొప్పతనమేమి? సున్నతి వలన ప్రయోజనమేమి? ప్రతి విషయమందును అధికమే. మొదటిది, దేవోక్తులు యూదుల పరము చేయబడెను. కొందరు అవిశ్వాసులైననేమి? వారు అవిశ్వాసులైనందున దేవుడు నమ్మదగిన వాడు కాకపోవునా? అట్లనరాదు. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలకు దేవుడిచ్చినటువంటి ఆధిక్యతలు అనేకమున్నాయి. వాటిలో ప్రధానమైనది వారికి నిబంధన, వారి కొరకై ప్రభు చేసినటువంటి ధర్మశాస్త్రము, వారి కొరకై ఇచ్చినటువంటి ఆరాధనా క్రమం, ఇవన్నీ కూడా దేవుడు వారికి ఆధిక్యతలుగా అనుగ్రహించాడు. అయితే వారిలో కొందరు నమ్మదగిన వారిగా లేక అవిశ్వాసులుగా, భ్రష్ట మనసు కలిగిన వారిగా వారి ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకుంటూ వచ్చారు. కొందరు అవిశ్వాసులైనంత మాత్రము చేత, లేక విశ్వసనీయతను కోల్పోయినంత మాత్రం చేత దేవుడు నమ్మదగిన వాడు కాకపోడు. ఎందుకనగా మనుషులు నమ్మదగిన వారు కాదు. మనుషులు కేవలము నిరంతరులుగాను, మనుషులు కేవలము విశ్వసనీయతను కోల్పోయిన వారిగాను మనుషులు ఉన్నారు. నేటి దినాల్లో మనం చూస్తున్నాం. అయితే మనలను ప్రభు విడిచిపెట్టలేదు. ఆయన తన కృపా బాహుళ్యత మన మీద ఉంచి ఆయన మనలను తన ప్రజలుగా ఎన్నిక చేసుకున్నాడు. దేవుని కోసమై బ్రతకవలసిన ప్రజలు లోకం కోసం బ్రతికేట్లుగా వారి జీవితాన్ని మార్చేసుకున్నారు. దేన్ని నమ్మాలో దేన్ని నమ్మకూడదో తెలియనటువంటి పరిస్థితిలో వారు ఉన్నారు. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయంలో అంటాడు, నా ప్రజలు రెండు నేరములు చేశారు. ఒకటి, జీవజలముల ఓటైన నన్ను విడిచిపెట్టారు. రెండు, బద్దలై నీళ్లు నిలవనేటువంటి తొట్లను వారి కొరకే తొలిపించుకున్నారు. దేవుడు జీవజలపు ఊట నేను ఇస్తానంటుంటే బద్దలైపోయినటువంటి తొట్టిని వారు తొలిపించుకున్న వారిగా ఆ తొట్టిలో నీరు నిలబడుతుందా? నిలవబడదు. కానీ ప్రజలు అలాగా చేశారట. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో కొన్నిసార్లు దేవుడు మన మీద ఉంచినటువంటి నమ్మకత్వాన్ని కోల్పోయిన మన ఆరాధన, మన యొక్క ఆచార క్రమాలు లేక ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేక మనము విశ్వసనీయత కలిగిన వారిగా ఉండలేక తొలగిపోయినప్పటికీ అలాంటి ప్రజలను కూడా ప్రభు ప్రేమించాడు. ఆయన నమ్మదగిన వాడు కాబట్టి శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమించాడు. మన కొరకై శరీరధారిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. తన అతిక్రమణకు పరిహారం నొందిన మనుష్యుడు ధన్యుడు. ఈ రోజున మనం తీర్మానపరుచుకుందాం, ప్రభువా, అనేక సార్లు మేము నీ ఆజ్ఞలను మీరి ట్రెస్పాసర్స్గా ఉన్నాం. అనేక సార్లు విశ్వసనీయతను కోల్పోయిన వారికి ఉన్నాం. ఆయన్ను నమ్మదగిన దేవునిగా మీరు నా కొరకే దిగి వచ్చారు, నా కొరకే ప్రాణం అర్పించారు. ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలంటూ ప్రభు సన్నిధిలో ప్రార్థించే వారిగా ఉందాము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు. మా ప్రభా, మీ సన్నిధిలో మా తండ్రి మేము అనేక సార్లు తొలగిపోయిన వారిగా ఉన్నప్పటికీ ప్రభా మమ్మల్ని విడిచిపెట్టలేదు. మా తండ్రి మమ్మల్ని లేవనెత్తారు. మీ కృపకు అప్పగించుకొనొచ్చు. మా ప్రభా, మా జీవితం అంతా కూడా మా తండ్రి మీకు ఇష్టమైన వారికి ఉండడానికి కృప చూపించమని, ప్రతినిత్యము మీ సిలువను మోస్తూ వెంబడించే వారికి ఉండడానికి సహాయం చేయండి. మీ విశ్వసనీయత ప్రకటించే వారికి ఉండడానికి కృప చూపించమని యేసునామం వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు రెవరెండ్ ఆరమండ సాల్మన్ రాజు, సుధా సాల్మన్ రాజు, హైదరాబాద్.